మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ శ్రీమన్ మహాగణాధిపతి నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి ఇరవై మూడవ నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి మార్చి ఒకటో తారీఖు మిడ్ నైటు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పంచగ్రహ కూటమి పేరుతో ఐదు గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి మనకు గత జీవితాల్లో షష్టగ్రహ కూటమి సప్తగ్రహ కూటమి ఇలా చతుర్గ్రహ కూటమి త్రిగ్రహ కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో రెండు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు ఐదు గ్రహాలు కలవడాన్ని మనం గమనించుంటాం కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది పంచగ్రహాలుగా రవిబుధులు అదేవిధంగా రాహువు శుక్రుడు మరియు కుజగ్రహ సం కుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది ఈ ఐదు గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవి రాహువులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ విద్యుత్తుకు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న సం కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు అదేవిధంగా శుక్రుడు ధనానికి ఆర్థిక లాభానికి దేవుడుగా బుధుడు బలానికి తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టాన దేవుడిగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి ఇలా ద్విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని పేరు ప్రతిష్టలు పొందే విధంగా అనుకూలిస్తుంది అదే సందర్భంలో శుక్రుడు కనుక కలిశారు అంటే ఇక్కడ హస్తంగ ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనీయకుండా చేయడం అనేది జరుగుతుంది తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఏ ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరులో సస్తగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసినదే ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జనసమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి విద్యుత్తుకు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది షష్టగ్రహ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతకరీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మార్చి నెల ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లగ్నంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతుగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రవిరాహు బుధులు మరియు శుక్రకుజులు సంచరిస్తున్నారు మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలనాడు శని జరుగుతుంది అదేవిధంగా మేషరాశి వారికి కుంభరాశి వారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారిగా వివరంగా తెలుసుకుందాం వృషభ రాశి ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ప్రస్తుతం లగ్న షష్టాధిపతి అయిన శుక్రుడు రాజ్యస్థానంలో సంచరిస్తున్నారు అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి మరియు చతుర్థాధిపతి అదేవిధంగా సప్తమ వ్యయాధిపతితో కూడా కలిసి రాజ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నారు ప్రస్తుత కాలంలో ఈ యొక్క వృషభ రాశి వారు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి ప్రత్యేకంగా వారు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పనుల తొందర ఒత్తిడి ఆలస్యం లాంటివి అధికమయ్యేందుకు అవకాశం కలదు మానసిక ఆందోళనలకు గురి కాకుండా ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి ధనస్థానంలో గురుగ్రహ సంచారం చేత భగవంతుని అనుగ్రహంతో మీకు మిత్రుల యొక్క సహాయ సహకారాలు చక్కగా అందుతాయి మీ యొక్క స్నేహితులు ఆప్తుల యొక్క సలహా మేరకు మీరు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది విద్యార్థులకు అత్యధిక మార్కులు సాధించాలని అంటే ప్రత్యేకంగా విద్య ఎందు శ్రద్ధ అవసరమన్న విషయాన్ని గమనించాలి తల్లి సంబంధించిన సారీ తీసుకుని తల్లిగారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి ముఖ్యమైన విషయాలలో తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి ప్రత్యేకంగా లగ్న షష్టాధిపతి అయిన శుక్రుడు రాజ్యస్థానంలో సంచరిస్తూ చతుర్థాధిపతితో కలిసిన కారణంగా ముఖ్యమైన విషయాలలో ఆర్థిక లాభం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు అధికమయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి సంపాదన గురించి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఖర్చులను నియంత్రించే విషయంలో కూడా తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు రాజ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ప్రతి పనిలో పెట్టుబడులు పెట్టాల్సిన సందర్భంలో అధిక పెట్టుబడులకు అస్సలు వెళ్ళకూడదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి ముఖ్యమైన విషయాలలో మీ యొక్క ఆప్తులు బంధువులు సహచరుల యొక్క సలహా మేరకు మాత్రమే నిర్ణయం తీసుకొని ముందడుగు వేయవలసిందిగా సూచనగా తెలియజేయబడుతుంది అదేవిధంగా కుటుంబ కలతలు మీరు ఎవరితో అయితే మంచిగా ఉంటున్నారో వారితో చిన్న చిన్న మాట పట్టింపులు విభేదాలు కలగడానికి అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు తగు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి ఎవరితో ఆర్గ్యూ చేయకుండా కొన్ని సందర్భాలలో సంయమనం పాటించడం ఎంతో ఉత్తమం అలా చేయడం వల్ల మీరు భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో ఎటువంటి ఆటంకాలున్నా తొలగిపోయి చక్కని అవకాశాలు మీకు శుభ విధంగా అనుకూలిస్తాయి ప్రత్యేకంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులు లాభస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఏ పని చేపట్టినా ప్రారంభ కాలంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ చివరికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి ఏ పని చేయాలన్నా కూడా ధనం మూలం మిదం జగత్ అంటారు కాబట్టి లక్ష్మీదేవ అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి ప్రతి శుక్రవారం నాడు లేదా ప్రత్యేకంగా ఇంటిలో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధించాలి ఓం శ్రీం శ్రీ నమః నమ అనే మంత్రంతో కానీ లేదా లక్ష్మీదేవికి సంబంధించిన కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యము కనుక పఠిస్తూ ఉన్నట్లయితే సకల దారిద్ర్య బాధలు ధన సంబంధమైన ఇబ్బందులు తొలగిపోయి సంపూర్ణమైన ఆర్థిక లాభాన్ని పొందడం జరుగుతుంది ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించి పాలు సమర్పించిన లేదా పాలతో తయారు చేయబడిన పాయసాన్ని అమ్మవారికి నివేదన చేసి మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది కాబట్టి చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితాన్ని పొందండి ఈ యొక్క పంచగ్రహ కూటమి వృషభ రాశి మీద ఎక్కువగా ప్రభావితం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు పరిహారాలు ఆచరించడం వల్ల తప్పక శుభ ఫలితాలు పొందుతారు